యేసు ప్రభు భూమి మీదకి రావడం, ఈ కాన్సెప్ట్స్, దీని వెనకాల ఉన్న కాన్సెప్ట్ ఏంటి? లవ్. God is love. అందుకని CS Lewis Oxford University scholar ఏమంటాడంటే, ప్రేమించడం అనంటే ప్రమాదాన్ని కొని తెచ్చుకోవడం. మీరు ఎవరిని ప్రేమించొద్దు అంటాడు. ప్రేమించడం వల్ల నలిగిపోతారట, హృదయం బద్దలైపోద్దట, ఏడుస్తారట, చివరికి ప్రభుకే తప్పలేదు అన్నాడు ఆయన. ఆయన సిలువ ఎక్కడానికి, ఏడవడానికి, హృదయం బద్దలవడానికి దేవుడికి కారణం ఏంటో తెలుసా? Because he loves us. నన్ను ప్రేమించాడు. ఇప్పుడు చెప్పండి, దేవుడు ప్రేమ స్వరూపి, గాడ్ is love అనే మాటని మనం ఎట్లా తీసుకుంటాం? గాడ్ can love అంటున్నామా, గాడ్ is love అంటున్నామా? గాడ్ is love. దేవుడు ప్రేమ స్వరూపి, ప్రేమించగలడు అంటలేదు, ప్రేమ స్వరూపి అని మాట్లాడుతాం. ఇప్పుడు ప్రేమించడానికి ఎంతమంది కావాలి? అట్లీస్ట్ ఒకళ్ళంటే ఇద్దరు కావాలి, ఇద్దరైతే కావాలి. ప్రేమించాలి, ప్రేమింపడాలి కదా, బోత్ వేస్ ఉంటాయి. లేదండి నేను ఒక్కనే ప్రేమించుకుంటాను అన్నాడు అనుకోండి, ఆత్మహత్యలు ఏమి ఉండవు. ఎందుకు వీడు సూసైడ్ చేసుకుంటున్నాడు? నేను ప్రేమిస్తున్నాను, అవతల నుంచి ప్రేమ దొరకట్లేదని సూసైడ్ చేసుకుంటున్నాడు. ప్రేమ అంటే అర్థం ఏంటి అంటే టూ వేస్ నుంచి ఉంటుంది, గివర్ అండ్ రిసీవర్ మినిమం ఉండాలి, అంటే ఒకరికంటే ఎక్కువ ఉండాలి. ఒక రిలేషన్షిప్లోనే ప్రేమని మనం ఎక్స్ప్రెస్ చేస్తాం. ఇప్పుడు సృష్టికి మునుపు దేవుడు ఎవరిని ప్రేమించాడు, ఎవరి చేత ప్రేమింపడ్డాడు, ఇది మనకు ఎట్లా తెలుస్తుంది? ప్రేమించడానికి ఎవరు లేరు, అందుకే నన్ను తయారు చేసుకున్నాడు అనేది నీ ఆన్సర్ అయితే నా కాలర్ లేస్తుంది. అక్కడి నుంచి దేవుడిని బ్లాక్మెయిల్ చేయడం నేర్చుకుంటాను. నేనున్నాను కాబట్టి నువ్వు ప్రేమిస్తావు, లేకపోతే ఎవరిని ప్రేమిస్తావు నువ్వు? అసలు నీకు ప్రేమమయుడు అనే టైటిలే నా వల్ల వచ్చింది అనమా అంటాం. ప్రేమమయుడు అనే టైటిల్ నేను ఇచ్చాను నీకు, అవదు అట్లాగా. అపోస్తల కార్యాలు 17వ అధ్యాయంలో ఉంటుంది. ఆయనకి దేని మీద ఆధారపడ్డట, ఈవెన్ నిర్వచనం కోసం కూడా, డెఫినేషన్ కోసం మీద కూడా ఎవరి మీద ఆధారపడ్డు. మరి ఎట్లాగా గాడ్ is love అనేది ఎట్లా చెప్తాం? సృష్టికి మునుపు ఎవరిని ప్రేమించాడు? యానిమల్స్ లేవు, హ్యూమన్ లేడు, ఏంజిల్స్ లేనప్పుడు ఎవరిని ప్రేమించాడు, ఎవరి చేత ప్రేమింపాడు అని చెప్పాలంటే, unless there is a concept of Trinity, Father, Son and Holy Spirit, వాళ్ళు ముగ్గురు ఒకరినొకరు ప్రేమించుకోవడం. అందుకని యోహాను సువార్త 17వ అధ్యాయం 24 వచనం ఉంటుంది, తండ్రి జగత్ పునాది వేయబడక మునిపే, యూనివర్స్ క్రియేట్ చేయక మునిపే మనిద్దరి మధ్యన ప్రేమ ఉంది, మనం ఉన్నాము. ట్రినిటేరియన్ గాడ్ ఎప్పటి నుంచి అని అంటే బిఫోర్ the time, అక్కడి నుంచి టైం స్టార్ట్ అయింది. అప్పుడే లవ్ అనే కాన్సెప్ట్ ఉంది. అందుకని మీరు ఎప్పుడు లవ్ని డిఫైన్ చేయలేరు. సినిమా ఇండస్ట్రీ లవ్ని డిఫైన్ చేస్తూ కొన్ని వందల వేల సాంగ్స్ రాసుకుంటూనే వచ్చింది ప్రపంచం అంతా. ఎన్ని వేల కోట్ల సాంగ్స్ లేవు లవ్ మీద. ఏమైనా డిఫైన్ చేసినాయి ఆ ప్రేమ అంటే ఏంటో డిఫైన్ చేయలేవు. What is love? You can't define it. మీరు నిర్వచించలేరు, అది లేకపోతే మీరు ఉండలేరు. ఎందుకంటే because it's a divine article, it's a mysterious thing, mysterious concept, అది it's a divine atom అది. అందుకని దేవుణ్ణి మీరు డిఫైన్ చేయలేరు, లేదా లవ్ని మీరు డిఫైన్ చేయలేకపోతున్నారు. What it is not, అది ఏమి కాదో మీరు చెప్పగలరు కావాలంటే, కానీ అది ఏంటో అనేది మీరు డిఫైన్ చేయలేరు. కానీ అది లేకుండా కూడా మీరు ఉండలేరు, అంత పవర్ఫుల్ అది, ఊపిరి కంటే గొప్పది అది. అందుకని లవ్ అని చెప్పాలంటే మల్టిపుల్ పర్సన్స్ ఉండాలి. ట్రినిటీ మేక్ సెన్స్, అక్కడ ట్రినిటీ మేక్ సెన్స్.
కాబట్టి ఇక్కడ మాట్లాడుతున్న మాట అంటే ఆది యందు వాక్యం ఉంది, నెంబర్ 1, ఆ వాక్యము దేవుని యొద్ద ఉంది. రెండోది, ఆ వాక్యము దేవుడై ఉన్నాడు. గుర్తుపెట్టుకోండి, దేవుని యొద్ద ఉన్నది దేవుడై ఉన్నాడు అన్నప్పుడు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, మన ట్రినిటీలో మనం నమ్ముతున్నది ఏంటంటే one God, three different persons. What అన్న దగ్గర వన్, who అన్న దగ్గర ముగ్గురు అవుతారు. వాట్ అని అంటే గాడ్, who అన్నప్పుడు Father is God, Son is God and Holy Spirit is God. By the Father is not Son and Son is not Father and Son is not Holy Spirit and Holy Spirit is not Son and Holy Spirit is not God. ఇది అర్థం కాకుండా రీసెంట్గా కొంతమంది వచ్చి అబద్ధ బోధకులు కొంతమంది తయారయ్యారు, చెప్తా ఉన్నారు. ఏమనంటే యేసుప్రభువే యెహోవా దేవుడు, యెహోవా దేవుడే పరిశుద్ధాత్మ దేవుడు. ఇదన్నీ అబద్ధ బోధలు. ఎందుకంటే వాళ్ళ వాక్యం మీద సరైన అవగాహన లేకుండా వచ్చిన కల్ట్స్ అంటాం, హెరిసిస్ అంటాం. ఈ యొక్క అబద్ధ బోధలు ఉంటాయి. ఎందుకంటే వాళ్ళ వాక్యాన్ని తవరు, సత్యం తెలియదు. త్రిత్వం అంటే మినిమం అవగాహన లేని వాళ్ళు వచ్చి వాళ్ళు పబ్లిక్ మీటింగ్స్ పెడితే మన జనాలు పిచ్చోళ్ళలాగా లక్షల కొలది వేల కొలది వెళ్ళిపోతా ఉన్నారు. సో ఇలాంటి అనేకమైన అబద్ధ బోధకులు వస్తున్న టైంలో బీ కేర్ఫుల్. దేవుని వాక్యం చాలా స్పష్టంగా మాట్లాడుతుంది. We believe in one God, దేవుడు ఒక్కడు, వ్యక్తులు మాత్రం ముగ్గురు అనే విషయం. అందుకని ఆయన మాట్లాడుతున్న మాట అంటే, తండ్రి ఆయన ఉన్న మాట అంటే, ఆయన ఆది యందు దేవుని యొద్ద ఉన్నాడు, ఆయనే దేవుడై ఉన్నాడు అని మాట్లాడుతూ ఉన్నాడు. అంత మాత్రమే కాదు, ఇంకా కిందకు వచ్చినప్పుడు కంటాడు, సమస్తము ఆయన మూలముగా కలిగింది. Everything was created by him, through him and for him. అందుకని ఆదిలో ఈ సమస్త సృష్టిని చూసినప్పుడు, లైఫ్ని చూసినప్పుడు, నాన్ లివింగ్ థింగ్స్ చూసినా, లివింగ్ థింగ్స్ చూసినా, ఏదన్నా సమస్తము ఆయన మూలంగా జరిగింది, ఆయన ద్వారా జరిగింది. సమస్తము ఆయన మూలంగా ఆయన ద్వారా జరిగి ఉంటే ఖచ్చితంగా ఆయన వే ఒక ప్రాపర్ వే ఈ యూనివర్స్లో ఉంటుంది. అందుకని మనం ఒక ఫైన్ ట్యూన్డ్ యూనివర్స్ని మనం చూస్తున్నాం, ఒక ఆర్డర్లీ యూనివర్స్ని మనం చూస్తూ ఉన్నాం. అందుకని మనం ఫిజిక్స్లో కాన్స్టెంట్స్ అంటూ ఒక పర్టికులర్ కాన్స్టెంట్స్ని ఎందుకు ఫిక్స్ చేస్తున్నాం మనం? ఆ కాన్స్టెంట్స్కి ఎందుకు వాల్యూ ఇస్తున్నాం? ఆ కాన్స్టెంట్స్ కొంచెం కూడా 1 సెకండ్ అటు కానీ ఇటు కానీ అవ్వదు. ఎందుకు అంత ఫైన్ ట్యూన్ యూనివర్స్లో జీవిస్తా ఉన్నాం? Because ఒక ప్రాపర్ వే ఉంది దీని వెనకాల, ఒక ప్రాపర్ ఆర్డర్ ఉంది. ప్రభు చెప్తున్నమాట, I'm the way, ultimate way, ప్రతిదానికి నేనే. Either it is for the descriptive laws or prescriptive laws. రెండిట్లకి descriptive loss ఏంటంటే, నేచర్లో ఉన్న లా ఆఫ్ థర్మోడైనమిక్స్ అని మాట్లాడుతున్నారు కదా, న్యూటన్ లాస్ అంటున్నారు కదా, ఆ లాస్ అన్నిటికి కారణం నేనే. I'm the law giver. That is descriptive laws. Prescriptive laws ఇచ్చాను నేను. అదేంటి ప్రిస్క్రిప్టివ్ లాస్? నరహత్య చేయకూడదు, వ్యభిచరించకూడదు, నేను తప్ప వేరే దేవుడు ఉండకూడదు. నేను ప్రిస్క్రైబ్ చేశాను, కొన్ని లాస్ ఇచ్చాను, దానికి కూడా కర్త నేనే. రెండిట్లకి ప్రతి లాకి నేనే లా మేకర్ నేను. అందుకని హోల్ యూనివర్స్ ఒక మారల్ యూనివర్స్.
అందుకని మీరు కాన్స్టెంట్ వాల్యూని ఒక్క మైన్యూట్ పికో సెకండ్లో తేడా చేస్తే యూనివర్స్ కొలాప్స్ అయిపోద్ది. అంత ఫైన్ ట్యూన్ యూనివర్స్లో మనం జీవిస్తాం. విలియం లేన్ క్రేగ్ అన్న ఒక అమెరికన్ ఫిలాసఫర్ అండ్ సైంటిస్ట్, ఆయన కాస్మోలాజికల్ ఆర్గ్యుమెంట్ చెప్తూ ఆయన చెప్పిన ఒక మాట ఇట్లా ఉంది. అదేంటంటే ఆయన ఏమంటాడంటే, ఇమాజిన్ ఏ స్కేల్, ఒక స్కేల్ ఊహించుకోండి. ఆ స్కేల్ ఏంటంటే 40 బిలియన్ లైట్ ఇయర్స్ అంత స్కేల్ ఉండాలి. రిమెంబర్, 40 బిలియన్ లైట్ ఇయర్స్ అంత స్కేల్ అంటే లైట్ సెకండ్కి 3 lakhs kilometers travel చేస్తుంది. 40 బిలియన్ ఇయర్స్కి ఎన్ని సెకండ్స్ ఉంటాయి? అన్ని seconds into 3 lakhs kilometers scale. Earth కనబడుతుంది, ఎర్త్ ఒక పాయింట్ లాగా కూడా మాకు కనబడుతుంది. అంత స్కేల్లో ఒక 1 ఇంచుని మీరు ఊహించుకోగలరా అని అంటాడు. అసలు నెగ్లిజిబుల్ కదా, నథింగ్. అంత స్కేల్లో కాన్స్టెంట్గా ఉన్న ఈ గ్రావిటీని 1 ఇంచ్ కానీ ఇట్లా జరిపితే ఎర్త్ మీద టెంపరేచర్ 40,000 డిగ్రీ సెంటీగ్రేడ్ అవుతుంది. అంత ఫైన్ ట్యూన్ యూనివర్స్లో నువ్వు నేను జీవిస్తావు. అంత ఫైన్ ట్యూన్ యూనివర్స్లో నువ్వు జీవిస్తావు. దీనికి గల కారణం ఏంటో తెలుసా? Everything was created by him and through him and for him. అందుకని ఆయనవే ఒక పర్టికులర్ ఆర్డర్, ఒక మారల్ యూనివర్స్లో నువ్వు నేను జీవిస్తాను. ఒక మారల్ ఆర్డర్లోనే సొసైటీ పనిచేస్తుంది, ఒక మారల్ ఆర్డర్లోనే ఇదిగో నేచర్ కూడా పనిచేస్తుంది. అలాగే రియాక్ట్ అవుతుంది. కొంచెం తేడా వచ్చిన సునామీలు వస్తాయి, ఎర్త్ క్వేక్స్ వస్తాయి. ఎందుకంటే ఇది ఒక మారల్ యూనివర్స్. ఎందుకంటే everything was created by him and through him and for him. ఆయన లేకుండా సమస్తము ఆయన మూలంగా జరిగింది. కలిగి ఉన్నది ఇది ఆయన లేకుండా కలగలేదు. ఫస్ట్ థింగ్ పాజిటివ్గా చెప్తున్నాను, సమస్తము ఆయన మూలంగా జరిగింది. It's a positive approach. నెగిటివ్గా చెప్తున్న మాట అంటే కలిగింది ఏది ఆయన లేకుండా అయితే కలగలేదు. ఎవ్రీథింగ్, ప్రతిదీ ఆయన మూలంగానే జరిగింది, ఆయన మూలంగా చెప్తుంది. ఇక్కడ కూర్చున్న మీ అందరికీ చెప్తాను, అందరు బీటెక్ స్టూడెంట్స్, అందరూ IT field వాళ్ళు కాదు చెప్తున్నారు మీకు. వైజ్ మ్యాన్ సబ్జెక్ట్స్ ప్రభుని చూపించింది, స్టార్ ప్రభుని చూపించింది, అక్కడితో ఆగిపోలేదు. ఆయన ఆరాధించడానికి వరకు వెళ్ళింది స్టార్. సో మీ సైన్స్, మీ ఫిజిక్స్, మీ కెమిస్ట్రీ, మీ ఇంజనీరింగ్ ప్రభుని ఆరాధించడానికి తోడ్పడుతుందా? మీ స్టడీస్ ఆయన ఆరాధించడానికి తోడ్పడుతుందా? అందుకని రోమన్స్లో ఫస్ట్ చాప్టర్ అంటాడు, దేవుని యొక్క అదృశ్య లక్షణాలు సృష్టింపబడిన ప్రతి వస్తువుని ఆలోచించడం వల్ల తేటతెల్లమవుతున్నాయి. అంటే గాడ్స్ యొక్క ఇన్విజిబుల్ క్యారెక్టర్స్, ఆయన యాటిట్యూడ్స్, లేకపోతే ఆయన నేచర్ మీద ఒకసారి స్టడీ చేస్తే ఆయన నేచర్ ఏంటో మీకు తెలిసిపోతుంది అన్నాడు. అలాంటి నేచర్ని మనం స్టడీ చేస్తున్నప్పుడు, ఇవన్నీ మనం చూస్తున్నప్పుడు చాలా వండర్ అనిపిస్తూ ఉంటుంది. Everything was created.